చరణ్ వాళ్ళ అమ్మ నాన్న అక్క వాళ్ళు అందరూ వస్తారు కదా గుండమ్మ ఇంటికి. అయితే అక్షితని ఇరికిద్దామని చెప్పి కావాలని ఇక పల్లవి ఇలా అంటుంది, అవును అక్షిత నువ్వు ఆల్బంలో పాట పాడావు కదా, ఇక ఇక్కడ ఎటు చరణ్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ వచ్చారు, నీ గొంతుతోని ఆ పాట ఏదన్నా వినిపించవచ్చు కదా, వాళ్ళు కూడా వింటారు అని చెప్పి అనగానే ఇక అక్షిత మనసులో తిట్టుకుంటూ ఉంటుంది, ఈ పల్లవి ఏంటి కావాలని నన్ను ఇరికిచ్చింది, నేను పాడలేను, నా గొంతు బాగోదు అని అందరికీ తెలియడానికేనా అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది పల్లవిని. మరోపక్క ఇటు శాన్వి అలాగే ఇక వచ్చిన సుమలత వాళ్ళు కూడా అడుగుతారనమాట, అవును అక్షిత ఆల్బంలో నువ్వు చాలా బాగా పాడావంట కదా, మన చరణ్ బాగా చెప్తూ ఉన్నాడు నీ గురించి, మేము కూడా వినాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఒకసారి ఒక పాట ఏదైనా పాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శాన్వి కొడుకు అంటాడు, కొంపతీసి నువ్వు చేసిన ఉగాది పచ్చడిలాగా నువ్వు పాడే పాట కూడా అలాగే చెత్తగా ఉంటుందా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అబ్బే అలా ఉండదు, చాలా బాగా ఎంత బాగా పాడుతుందంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది, ఆ గొంతు అంత బాగుంటుంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇన్ఫ్యాక్ట్ నేను ఇష్టపడింది కూడా ఆ గొంతునే అని చెప్పి అలా ఇండైరెక్ట్గా చరణ్ చెప్తూ ఉంటే ఇక మనసులో అక్షిత భయపడుతూ ఉంటుంది, నేను గనుక నోరు విప్పి పాడానంటే ఇక అందరూ ఇక్కడి నుంచి పారిపోతారు, ఇంకేం చేయాలి, ఈ పల్లవి ఏమో నన్ను ఇరికిచ్చేసి పడేసింది, ఎలా ఎలా కవర్ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అక్షిత. సరే అయితే పాడతాను అని చెప్పి అన్నీ ఇప్పుడే ఒక నిమిషం 5 minutes అని చెప్పి పక్కకు వెళ్ళబోతూ ఉంటుంది అక్షిత. అప్పుడు అక్కడే ఉన్న పల్లవి, ఏంటి పాడతానని చెప్పి పక్కకు వెళ్తున్నావు, ఎక్కడికేంటి అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే అప్పుడు అక్షిత ఏం లేదు వాటర్ తాగొస్తాను అని చెప్పి అలా వెళ్ళబోతూ ఇక అక్కడే టేబుల్ ఉంటుంది కదా, టేబుల్కి కాలు తగిలించుకుంటుంది కావాలని అక్షిత. ఇక కాలుకి దెబ్బ తగిలడంతో అబ్బా అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయ్యో ఏమైంది అక్షిత అని చెప్పి ఇటు చరణ్ అటు వాళ్ళ అమ్మ వైష్ణవి పట్టుకొని చూస్తూ ఉంటారన్నమాట. అప్పుడు అక్షిత అంటుంది, అయ్యో మమ్మీ నేను పాడదాం అనుకుంటే ఈ టేబుల్ ఏమో నా కాలుకి తగిలింది, బాగా దెబ్బ తగిలినట్టుంది మమ్మీ, ఇప్పుడు ఏం చేయాలి, నొప్పి మాత్రం భరించలేనట్టు వస్తుంది మమ్మీ, కానీ ఎలాగైనా సరే ఇంత నొప్పి ఉన్నా సరే నేనైతే పాడతాను మమ్మీ అని చెప్పి ఆంటీ వాళ్ళ కోసం పాడాల్సిందే అని చెప్పి అక్షిత అలా అంటూ ఉంటే ఇక అప్పుడు శాన్వి అంటుంది, అయ్యో అంత నొప్పి పెట్టుకొని పాడాల్సిన అవసరం లేదులే, ఇంకోసారి ఎప్పుడైనా గెట్ టుగెదర్ పెట్టుకున్నప్పుడు అప్పుడు పాడొచ్చు, ఇప్పుడేం వద్దులే అని చెప్పి అంటూ ఉంటే లేదులే శాన్వి నేను పాడతాను, నేను పాడాలని ఫిక్స్ అయ్యాను అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక సుమలత కూడా వద్దులే అమ్మ అక్షిత ఏముంది ఇంకోసారి ఎప్పుడైనా పాడొచ్చు, ఇంత నొప్పి పెట్టుకొని అవసరమా చెప్పు అని చెప్పి అనగానే సరే ఆంటీ మీరు ఇంతలాగా వద్దు అని చెప్పి అంటున్నారు కాబట్టి మీకోసం పాడను, లేదంటే నేను పాడదామని చాలా ఫిక్స్ అయ్యాను అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. పక్కనే ఉన్న పల్లవి అబ్బా ఏం నటిస్తున్నావే అని చెప్పి అక్షిత గురించి మనసులో అనుకుంటూ ఉంటుంది పల్లవి. తర్వాత అక్షిత పక్కకు వస్తుందనమాట. ఇక పక్కకు వచ్చి ఈ పల్లవిని ఎలాగైనా దెబ్బతీయాలి, కావాలని చెప్పి అందరి ముందు నా పాట గురించి నన్ను అక్కడ ఇరికించింది, దీన్ని ఎలాగైనా దెబ్బతీయాలి అని చెప్పి ఒక అతనికి ఫోన్ చేస్తుంది. అర్జెంటుగా నాకు కావాలి తీసుకురా, ఇప్పుడే కావాలి అని చెప్పి ఫోన్ చేసి పెట్టేస్తుంది. ఆ తర్వాత ఇక అతను వచ్చి తీసుకొస్తాడనమాట. ఇక ఫోన్ చేస్తాడు అక్షితకి, మేడం మీ ఇంటి బయటే ఉన్నాను రండి, మీరు అడిగింది తీసుకొచ్చాను అని చెప్పి అతను అనడంతో ఒక నిమిషం ఇప్పుడే బయటకు వస్తున్నాను అని చెప్పి అక్షిత బయటకు వచ్చి ఇక ఈ బాక్స్లోనే ఉందా తేలు అనగానే అవును మేడం, ఈ తేలుకి చాలా విషం ఎక్కువ, ఒక్కసారి కుట్టిందా విషం అంతా ఒళ్ళంతా పాకిపోతుంది, చాలా డేంజర్ మేడం అనగానే అందుకేగా నీ దగ్గర తెప్పించింది, సరే ఇదిగో ఈ డబ్బులు తీసుకో వెళ్ళిపో అని చెప్పి అతన్ని పంపించేస్తుంది. ఇక డబ్బాలోని ఇక తేలుంటుందన్నమాట. ఇక ఇంట్లోకి తీసుకొస్తుంది అక్షిత. మరోపక్క ఇల్లంతా చూస్తానని చెప్పి సంతోష్ పైకి వెళ్తాడనమాట. ఇక అప్పుడు అంటుంది సుమలత, ఇక మేము బయలుదేరుతాము అని చెప్పి వైష్ణవాళ్ళకి చెప్తూ ఉంటే అప్పుడు గుండమ్మ, అయ్యో ఏంటి భోజనం చేసి వెళ్ళండి, నేను భోజనానికి సిద్ధం చేస్తాను ఒక్క 5 మినిట్స్ అని చెప్పి పల్లవి రా కిచెన్లోకి వంట చేద్దాము అని చెప్పి ఇక వంట చేయడానికి గుండమ్మ అలాగే పల్లవి కిచెన్లోకి వెళ్తారనమాట. ఇక ఇటు వైష్ణవితో అంటుందన్నమాట సుమలత, ఇప్పుడు భోజనం అది ఎందుకులే, ఇంకోసారి ఎప్పుడైనా వస్తాంలే, సంతోష్ని తీసుకురా పైకి వెళ్ళి అని చెప్పి అనగానే చరణ్ పైకి వెళ్ళి సంతోష్ని కిందకి తీసుకొస్తాడు. ఇక మేము బయలుదేరుతాంలే అని చెప్పి చెప్తూ ఉంటారు. వీళ్ళంతా లేచి నించుంటారు. మేము వెళ్తాము ఇంకెప్పుడైనా వస్తాంలే భోజనానికి అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక అప్పుడు అక్కడే ఉన్న అక్షిత అంటుందన్నమాట, ఆంటీ మీరు వెళ్తున్నారు ఓకే, చరణ్ని ఇక్కడే ఉంచరా అని చెప్పి అనగానే అప్పుడు అక్కడున్న బామ్మ, ఎందుకమ్మాయి మా మనవడు ఎందుకు ఇక్కడ అని చెప్పి అడుగుతుంది. అప్పుడు అక్షిత అంటే ఏం లేదు బామ్మగారు, నేను చరణ్ షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము, సో ప్లీజ్ అండి అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటే సరేలేమ్మా చరణ్ ఉంటాడు మేము బయలుదేరుతాము అని చెప్పి సుమలత చెప్తూ ఉంటే ఇక కిచెన్లో గుండమ్మ పల్లవి వంట చేస్తూ ఉంటారు కదా. ఇక బామ్మ, అమ్మ గుండమ్మ పల్లవి ఒకసారి రండి అని చెప్పి పిలుస్తుంది. ఇక వాళ్ళు వస్తారు. ఇక అప్పుడు బామ్మ చెప్తుంది, మేము బయలుదేరుతాలే అమ్మ, ఇంకెప్పుడైనా భోజనానికి వస్తాంలే అని చెప్పి అంటూ ఉంటే అయ్యో భోజనం చేసి వెళ్ళండి అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉన్నా పర్లేదులే అని చెప్పి ఇక వీళ్ళంతా బయలుదేరుతారు. చరణ్ అయితే అక్కడే ఉండిపోతాడు. వాళ్ళంతా వెళ్ళిపోయాక ఇక గుండమ్మ పల్లవి పద మనం మధ్యాహ్నానికి భోజనం సిద్ధం చేయాలి కదా అని చెప్పి వాళ్ళు మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోతారు. ఇక అక్కడే ఉన్న ప్రసూనమ్మ, అమ్మ గీత నాకు బాగా నడువు నొప్పిగా ఉంది, రూమ్లోకి తీసుకెళ్ళి నన్ను అని చెప్పి అనగానే గీత ప్రసూనమ్మని రూమ్లోకి తీసుకెళ్తుంది. తర్వాత అక్షిత అంటుందన్నమాట అక్కడున్న చరణ్తోని, చరణ్ ఒక 5 మినిట్స్ నేను రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, ఆ తర్వాత మన ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్దాము అని చెప్పి అంటూ ఇక అక్కడ తిన్న గిన్నెలు అవన్నీ తీసుకెళ్ళబోతూ ఉంటుందన్నమాట అక్షిత. ఇక సడన్గా బై మిస్టేక్గా వెళ్ళి చరణ్ మీద పడడంతో ఆ గిన్నెలు అందులో ఉన్నదంతా కూడా చరణ్ షర్ట్ మీద పడిపోయి ఇక తన షర్ట్ పాడైపోతుంది. అప్పుడు అక్షిత అంటుంది చరణ్తోని, అయ్యో సారీ చరణ్ చూసుకోలేదు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తాను, ఇక ఇద్దరం వెళ్ళి షాపింగ్కి వెళ్దాము అనగానే సరే అని చెప్పి ఇక ఆదిత్య ఏమో సరే నేను రూమ్ చూపిస్తాను చరణ్కి అని చెప్పి పైకి తీసుకెళ్తాడు చరణ్ని. ఆ తర్వాత ఇక వైష్ణవి ఇటు అక్షిత పక్కకు వెళ్తారనమాట. ఇంతకీ నీ చేతిలో ఏంటి బాక్స్లో అని చెప్పి వైష్ణవి అడుగుతుంది. అప్పుడు అక్షిత చెప్తుంది, అందరి ముందు నన్ను పాట పాడడంలో ఇరికిచ్చింది కదమ్మా పల్లవి, అందుకే ఆ పల్లవికి బుద్ధొచ్చేలాగా ఇదిగో ఇందులో తేలు తెప్పించాను, ఈ తేలు కుడితే అల్లాడిపోతుంది, అందుకే పల్లవి తేలు కుట్టాక అల్లాడిపోతూ ఉంటుంది కదా నొప్పితోని, ఇక నేను చరణ్ తన కళ్ళ ముందే షాపింగ్కి వెళ్తాం ఎంచక్క అని చెప్పి అక్షిత చెప్తుంది. సరే పద వాళ్ళిద్దరు కిచెన్లో ఉన్నారు కదా తేలిని వదిలేద్దాము అని చెప్పి వైష్ణవి అక్షిత కిచెన్ దగ్గరికి వస్తారు. ఇటు గుండమ్మ పల్లవి ఏమో కిచెన్ వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట, ఏవో కట్ చేస్తూ ఉంటారు వెజిటబుల్స్ అవన్నీ. ఇక మెల్లగా అక్షిత తేలుని వదులుతుంది. ఆ తేలేమో వెళ్తూ ఉంటుందన్నమాట పల్లవి దగ్గరికి. ఇక ఇటుపక్క చరణ్ ఏమో తన డ్రెస్ మీద పడుతుంది కదా ఇందాక అక్షిత పడేయడంతో, ఇక తను డ్రెస్ క్లీన్ చేసుకొని మెల్లగా మెట్లు దిగి వస్తూ ఉంటే ఇక మెట్లు తట్టుకొని కింద పడిపోతూ ఉంటాడనమాట. ఇక అయితే చరణ్ అయితే పడాడు కానీ అక్కడ సోఫాను పట్టుకొని ఆగుతాడు. ఇక ఇదంతా చూస్తున్న పల్లవి అయ్యో చరణ్ అని చెప్పి గబగబా తేలు కుట్టబోతూ ఉంటుంది పల్లవిని. అప్పుడే ఇక పల్లవి ఆ తేలుని దాటేసుకొని ఇక చరణ్ దగ్గరకు వస్తుంది అక్షితని తోసేసి మరి. ఇక అక్షిత వైష్ణవి వెనక్కి వెళ్తారనమాట. పల్లవి ఒక్క తోపు తోసేసరికి ఇక ఆ తేలు వచ్చి అక్షితని కుట్టేస్తుంది అనుకోకుండా. ఇటేమో చరణ్కి ఏమైందా అని చెప్పి పల్లవి చరణ్ దగ్గరికి వస్తుంది కదా, ఈలోపు అక్షితని కుట్టేయడంతో అమ్మా అమ్మా అని చెప్పి గట్టి గట్టిగా అక్షిత అరుస్తూ ఉంటే ఇక ఏమైంది ఏమైంది అని చెప్పి ఇక చరణ్ పల్లవి అటు కిచెన్లో ఉన్న గుండమ్మ వీళ్ళు వస్తారనమాట అక్షిత దగ్గరికి. ఇక కింద తేలుని చూసి అయ్యో తేలు కుట్టింది అక్షితకి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అసలు ఇంట్లోకి తేలు ఎలా వచ్చింది అని చెప్పి ఆదిత్య ఇటు శ్రీనివాసరావు అంటూ ఉంటే ఏమో ఏమొచ్చిందో ఏమో నా కూతురికి తేలు కుట్టేసింది, త్వరగా హాస్పిటల్కి డాక్టర్కి పిలవండి బావగారు అని చెప్పి వైష్ణవి చెప్పడంతో ఇక డాక్టర్కి ఫోన్ చేస్తారు. అయితే డాక్టర్ వచ్చేలోపు పల్లవి ఏమో కాలికి కట్టు కడుతుందనమాట అక్షితకి. గట్టిగా కడుతూ ఉంటే ఎందుకు ఇంత గట్టిగా కడుతున్నావు, ప్రాణం పోతుంది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ అబ్బా ఏం కాదులే అక్షిత, విషయం పైకి వెళ్లకుండా ఉంటుంది, అలాగే కట్టాలి, నీకేం తెలీదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల డాక్టర్ వచ్చి చూస్తారనమాట, ఇంజక్షన్ అది ఇస్తారు. ఇప్పుడు చరణ్ అడుగుతాడు ఇంతకీ మా అక్షితకి ఏమీ ప్రాబ్లం లేదు కదా అనగానే ప్రాబ్లం ఏం లేదు, ఇంజక్షన్ ఇచ్చాను కదా, అయితే 24 అవర్స్ కొంచెం పెయిన్ అయితే ఉంటుంది, అయితే రేపు పొద్దున్న వరకు కూడా ఏమీ తినకూడదు తాగకూడదు అని చెప్పి అనగానే మరి ఎలాగా నేను తినలేకుండా ఏం ఉండలేను అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక గీత కూడా అవును మా అక్షితకి అసలే ఆకలి ఎక్కువ, తను ఆకలికి ఆగలేదు అని చెప్పి అనగానే తినకూడదమ్మా చెప్తున్నాను కదా, తినకూడదు తాగకూడదు అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక అక్కడున్న ఆదిత్య కూడా ఏమైందిలే ఒక పూట తినకపోతే అని చెప్పి అంటారు. ఆ తర్వాత ఇక నైట్ ముఖ్యంగా ఏంటంటే రేపు పొద్దున్న దాకా కూడా ఈ అమ్మాయిని పడుకోనివ్వద్దు, మీరు ఇంతమంది ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి తన్ని పడుకోనివ్వకుండా మీరే చూసుకోవాలి అని చెప్పి అనగానే పడుకుంటే ఏమవుతుంది అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే ఏముంది ఇక అదే లాస్ట్ నిద్ర అవుతుంది, ఇక తను అట్నుంచి అట్టా వెళ్ళిపోతుంది, విషం అంతా బ్రెయిన్కి ఎక్కేస్తుంది, అందుకే పడుకోనివ్వద్దు, మీరు అంతా కుటుంబం చూసుకోవాలి ఆ అమ్మాయిని, రేపు పొద్దున నుంచి మళ్ళీ చూస్తాను అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంతే అండి, మరి పల్లవికి ఇరికిద్దామని చెప్పి ఆ తేలు కాస్త అక్షిత ఆ తేలుతో కుట్టించుకుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.